నమస్తే, ఏం పేరు?
నమస్తే, రమేష్ నా పేరు.
రమేష్. ఏ ఏరియా కిందకి వస్తుంది అనేది?
ఇది చేవెళ్ళ కాన్స్టిట్యూన్సీ అండి. ఇది Chevella parliament,
Chevella parliament,
Assembly, Maheshwaram assembly, Chevella
Maheshwaram కిందకి ఇది.
Maheshwaram assembly, Chevella MP seat కిందకి వస్తుంది. ఎంపీ సీట్.
మీకు ఇప్పుడు ఆల్రెడీగా 4-5 రోజులు అయితే ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ ఎలక్షన్ ఎట్లా ఉంది, ఏమనుకుంటారు?
అవు అవు ఊపు మంచిగా
మేము మొత్తం కళ్ళు మూసుకొని కొండా విశ్వేశ్వర గెలుస్తాడు. 2 లక్షల మెజార్టీ పైన
వన్ సైడ్ ఉంటుంది అన్న ఇక్కడ ఏరియా మాత్రము. ఇంతకుముందు శ్రీరాములు అన్నకు 42,000 వచ్చినాయి.
కాదన్నా, ఏంది మీ ఆ జోష్ ఏంది? నేను అడగ ముందుకే
అరే మా ఉందని అట్లా సెంటర్లో మోడీది పవర్ ఉంది.
ఊపు ఉంది కాబట్టి చెప్తున్నా మనం, అట్లా అని చెప్పది.
మోడీ వే నడుస్తావు.
ప్రతిదీ పబ్లిక్లో తీసుకోబోతున్నారు. రెండు ఇంతకుముందు తెలియకుండా ఎవరికి ఫ్రీ బియ్యం అనేది తెలియకుండే, ఫ్రీ బియ్యం గ్రామంలో అది లేకుండే, ఏది శ్మశాన వాటికలో మొత్తం మోడీవే, టాయిలెట్స్ మోడీవే, ప్రతిదీ మోడీవే ఉన్నాయి. ఎట్లా ఉందో చెప్పండి.
మోడీ ఏమి ఇయ్యలే అని చెప్పి అంటారు కదా, మోడీ గాడిద గుడ్డ ఇచ్చిండు.
పిచ్చోళ్ళు వీళ్ళంతా పిచ్చోళ్ళు అంటే గాడిద గుడ్డు కాదు, ఇలా గాడిద గుడ్డు పెడుతుంది అన్నారు ముందు అడగండి వాళ్ళని. గాడిద గుడ్డు పెడుతుందేమో అడగండి. అసలు చదువుకున్న వాడు ఎవడు ఇచ్చాడు ఒకటి ఏది ఏం లేవాలి అని చెప్పడానికి. ఇప్పుడు ఏమంటారు అంటే అది రిజర్వేషన్ తీసేది అంటాడు. వాడు చదువుకున్న ముండా కొడుకు రిజర్వేషన్ తీసేస్తాడా? కూడా అందులో బీసీలు లేరా, ఎంపీలలో బీసీలు లేరా, ఎస్సీలు లేరా?
తీసేయరు, అందరు ఉన్నారు.
పిచ్చి నా కొడుకులు కాదా ఇలా చెప్పవలసిన అవసరం ఉందా? పిచ్చి నా కొడుకులు. రేవంత్ రెడ్డి కానీ తలకాయ లేదు తోకలేదు, దానికి ఏం మాట్లాడుతూ ఆయనకే అర్థం కాదు. కొన్ని రోజులలో వాడి ఇళ్ళకి వచ్చేస్తాడు, బీజేపీలోకి వచ్చేస్తాడు.
బీజేపీలకు
దొంగ నా కొడుకులు అంతా భూ కబ్జా.
ఓర్ని
రేవంత్ ఆడున్నాడు, రంజిత్ రెడ్డి గారు మొత్తం కబ్జా, భూ కబ్జా కాదు.
కాదే, మీ సిట్టింగ్ ఎంపీ ఆయనే.
సిట్టింగ్ ఒక్కడ ఎంపీ అన్న దొంగాడు.
ఓడిపోతే దొంగ అండి.
ఒక్క రోజు తెలియదు మా కాన్స్టిట్యున్సీలో, ఒక రోజు చూసింది తెలియదు ఆయనకి.
ఊరా
టికెట్ ఇచ్చినాక కూడా ఎంపీ సీట్ మారుతాడే.
ఎంపీ సీట్ మాట్లాడు ఎవడన్నాడు.
టికెట్ ఇచ్చిన తర్వాత కూడా ఎంపీ సీట్ మారమని మరీ ఘోరం అది.
ఏమైంది ఏమైంది?
ఆ పార్టీకి చీటింగ్ చేయకుండా రేపు ఈ పార్టీ కూడా చీటింగ్ చేస్తాడు. వాడు ఇండ్లున్నా వేస్ట్.
కొండా విశ్వేశ్వరరెడ్డి తాతల నుంచి దేవసేవ, దేశసేవ.
కొండా విశ్వేశ్వరరెడ్డి అని ఒకటి
రెడ్డి వాళ్ళ పేరు మీద ఉంది, డిస్ట్రిక్ట్ వాళ్ళ తాత పేరు మీద ఉంది.
రంగారెడ్డి వాళ్ళ తాత
రంగారెడ్డి, కొండా రంగారెడ్డి వాళ్ళే ఉంది. మేము మంచి అవినీతి పరుడు కాడు, మంచి ఎడ్యుకేషన్ పర్సన్.
ఆయన పైన భూ కబ్జాలు చేసిండని చెప్పి ఆరోపణలు వస్తాయి
పక్కీర్ కానీ నన్ను ఓడో వచ్చి ముందు రమ్మని, ముందు మాట్లాడమనండి.
కొండా విశ్వేశ్వరరెడ్డి గురించి.
ముందుకు వచ్చి మాట్లాడమని, ఎవడు భూసగం చేసి ఎవడో తెలిసిపోతాడు. హనుమాన్ దేవాలయం 5 ఎకరాల హనుమాన్ దేవాలయం బాంబులు పెట్టి పేల్చేసి కబ్జా పెట్టినాడు దొంగ రంజిత్ రెడ్డి.
రంజిత్ రెడ్డి
ఏడా ఏడా భూ కబ్జాలు ఓ అన్నాడు. కోళ్ళపరం తప్ప వానికి ఏం పని తెలియదు. వానికి పార్లమెంట్లో కోళ్ళపరాల గురించి మాట్లాడతాడు, పబ్లిక్ గురించి మాట్లాడు ముండా కొడుకులు.
అంతే. మీ సమస్యలు ఎప్పుడు మాట్లాడా?
ఏం సమస్యలు మా తాన డబల్ బెడ్రూమ్ కట్టిండ్రు, కూలిపోతున్నాయి. ఇప్పుడు ముస్లిం తీసుకొచ్చి మా తాన పెట్టడానికి ఇచ్చేస్తారు.
నీ అంత కోపంగా ఉన్నావు నువ్వు, అంత నీ కోపం చూస్తే
ఇప్పుడు చెప్తున్నామన్నా మేము అవసరం ఏమన్నామంటే మంచి పని చేయి, దేశ సేవ చేయి, దేశం గురించి పాటు. 5 సంవత్సరాల నుంచి 5 లక్ష 5 ఏళ్ళ 500 సంవత్సరాల నుంచి రామ మందిరం చేయలేదు, ఇప్పుడు చేస్తే ఇది అంటాడు. వాడంతా అద్దంకి దయాకర్ అంటాడు, ఈ చిన్నమ్మ మీ సీతమ్మ మీ చిన్నమ్మ అని అంటాడు, రాముడు మీ చిన్న అంటాడు.
రాముని తిడతాడు.
ఈడ ఉంటుందన్న పబ్లిక్ లో మనం హిందువులో ఉండి హిందూ ఒకటి హిందూ చేస్తే ఎంత దొంగలు రెచ్చగొట్టుగా మంచిది కదా ముండా కొడుకులు.
అట్లా రెచ్చగొట్టద్దు మాటలు. ఎవరి దేవుడు వాళ్ళకు ఉంటాడు.
ఎవరు దేవుడు వాడు ఉంటాడు, ఈయన దేవుడు ఉంటే వీడు మరి ఇది
సరే, మొత్తానికి ఓవరాల్గా అయితే కొండ విశ్వేశ్వరుడు గెలుస్తాడా?
కొండా విశ్వేశ్వరరెడ్డి 2 లక్షల పైసలు ఓట్లతో గెలుస్తున్నా, 2 లక్షల పైసలు ఓట్లతో గెలుస్తున్నా compulsory
కంపల్సరీ చేస్తాడు, Compulsory.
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 Right, thank you.